వరంగల్ జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. ఇవాల్టి నుండి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. ఇక పర్వతగిరి, రాయపర్తి, వర్ధన్నపేట మండలాల్లో తొలి విడత గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. వరంగల్ జిల్లా వ్యాప్తంగా మూడు వందల పదిహేడు గ్రామాల్లో మూడు దఫాల్లో ఎన్నికలు జరగనున్నాయి. తొలి విడత గ్రామాల పంచాయతీలో ఇక అభ్యర్థుల నుండి నామినేషన్లు స్వీకరిస్తున్నామంటున్న వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య సారథిదేవితో మా ప్రతినిధి తిరుపతి ఫేస్ టు ఫేస్.
స్థానిక సంస్థల సమరానికి సమయం ఆసన్నమైంది. తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. వరంగల్ జిల్లాలో ఎన్ని గ్రామ పంచాయతీలకు తొలి విడత ఎన్నికలు జరగబోతున్నాయి, ఎటువంటి ఏర్పాట్లు తెలుసుకున్నటువంటి ఆ ప్రయత్నం నాకు అందుబాటులో వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద దేవి మేడంతో మాట్లాడారు. మేడం, వరంగల్ జిల్లాలో తొలి విడత ఎన్ని గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎటువంటి ఏర్పాట్లు చేశారంటే ఏం చెప్తారు?
మనకి త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ గ్రామ పంచాయత్స్ ఉన్నాయండి వరంగల్లో. సో టోటల్ దీన్ని క్లస్టర్ వారీగా మనం విడగొట్టాం, నైంటీ నైన్ క్లస్టర్స్. సో ఈరోజు మనము ఎలక్షన్ నోటిఫికేషన్ ఇష్యూ చేసి నామినేషన్ స్వీకరిస్తుంది మూడు మండలాల్లో, Wardhannapet, Rayaparthi and Parvathagiri. Total twenty nine clusters, ninety one గ్రామ పంచాయత్స్ ఇవి. ఈచ్ క్లస్టర్లో మనకి ఒక ఆర్ఓ, ఏఆర్ఓ, ఆ గ్రామ panchayat related R O, A R O available ఉన్నారు ఆల్రెడీ. అండ్ నామినేషన్ పేపర్స్ అవన్నీ కూడా, కిట్ మటీరియల్ అన్నీ అక్కడికి మనము ట్రాన్స్పోర్ట్ చేసి రెడీగా ఉంచాము. ఆల్సో అక్కడ ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము, వేర్ వాళ్ళకి ఎలాంటి డౌట్స్ వచ్చినా ప్రాస్పెక్టివ్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ డౌట్స్ నివృత్తి చేసుకునేదానికి అక్కడ హెల్ప్ డెస్క్ అండ్ ఆల్సో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశాం. ఏమేమి పత్రాలు తీసుకురావాలి అనేది కూడా మనం ఏర్పాటు చేసి ఉన్నాం. And apart from that other election norms like hundred meters distance లోపల వెహికల్ రాకూడదు, then cell phone లోపలికి అలౌడ్ లేదు, తర్వాత ముగ్గురే లోపలికి వచ్చి నామినేషన్ ఇవ్వాలి, అండ్ వీడియోగ్రఫీలోనే నామినేషన్ ప్రక్రియ జరగాలి. ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ ప్లేస్లో ఉన్నాయి ఇప్పుడు.
అభ్యర్థులు నామినేషన్ వారికి క్యాస్ట్ సర్టిఫికేట్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. నిన్న నుంచి కూడా అంతా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు అసలు ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఆ పత్రాలకు సంబంధించి ఏం మాట్లాడతారు?
మనకి ఇప్పుడు త్రీ డేస్ టైం ఉంది కాబట్టి ఇలాంటిది ఎక్కడన్నా కూడా మనకి కంటెస్టెంట్స్ ఏమీ వేలల్లో ఉండరు, మనకు ఉండే వాళ్ళు కొంతమందే ఉంటారు కాబట్టి అలాంటిది ఏదైనా ఉంటే ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ తహసీల్దార్స్కి ఇచ్చాము. ఎక్కడ కూడా డిలేడ్ లేకుండా క్విక్గా ప్రాసెస్ని కంప్లీట్ చేయమని చెప్పైతే ఇన్స్ట్రక్షన్స్, because మన సైడ్ ఎలాంటి డిలే ఉండకూడదు, అభ్యర్థి ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంలో ప్రతి చిన్న డీటెయిల్ కూడా అక్కడ హెల్ప్ డెస్క్ దగ్గర తెలుసుకోవాలనేది కూడా నిన్న టామ్ టామ్ ద్వారా వాళ్ళకి చెప్పించడం జరిగింది. ఊర్లో ఎవరైతే అందరూ ఊర్లో అందరికీ టామ్ టామ్ ఉన్నప్పుడు ఎవరు కంటెస్ట్ చేస్తారనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు కూడా వింటారు. So at the same time నిన్నటి టామ్ టామ్లో ఇప్పుడు ఎక్కువ శాతం యూరియా డిస్బర్సల్ ఉంది, తర్వాత ట్రాన్సాక్షన్స్ ప్యాడీ వీటన్నిటిది అవుతుంది కాబట్టి క్యాష్ ఫ్లో అనేది బయట జరగకుండా ఫిఫ్టీ థౌజండ్ బియాండ్ ఉండి ఎవిడెన్స్ లేకపోతే అది సీజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి క్యాష్లెస్ దిశగానే వాళ్ళని ట్రాన్సాక్ట్ చేసుకోమనేది ఒకటి కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు చెప్పినట్టు మేడం, కొంతమంది రైతులు పత్తి అమ్ముకునవచ్చు, వరి అమ్ముకున్న క్యాష్ తీసుకుపోతారు కదా, రైతులకు ఎన్నికల నియమాలు ఎట్లా ఉంటుంది, రైతులకు ఏం చెప్తారు ఎన్నికల సందర్భంగా?
ఏదైనా కూడా ఫిఫ్టీ థౌజండ్ అబవ్ ఉంటే ఎవిడెన్స్ లేకపోతే కనుక వాటిని సీజ్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత ఇబ్బంది పడకుండా క్యాష్లెస్గానే మూవ్ అవుతే మనకి ఇష్యూస్ అయితే ఉండవు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉండి బయటికి వస్తే ప్రాపర్ ఎవిడెన్సెస్ తోటే వాళ్ళు రావాల్సి ఉంటుంది. ఎవిడెన్స్ ప్రూవ్ చేయలేకపోతే అన్నెసెసరీగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఈ తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎన్ని గ్రామ గ్రామాల సమస్య ప్రాంతాల్లో గుర్తించారు? పోలీసులకు కావచ్చు, అక్కడ ఉన్న ఓటర్లకు ఏం చెప్తారు మేడం?
మనకి మొత్తం త్రీ సెవెంటీన్ గ్రామ పంచాయత్స్లో మనము ఐడెంటిఫికేషన్ చేసాము with the help of tahsildar, M P D O, station house officer as well as mandal special ఆఫీసర్ని. వీళ్ళు నలుగురు కూర్చొని ప్రిలిమినరీగా ఐడెంటిఫై చేసింది, ఫర్మప్ చేసింది as on date ninety nine critical polling stations and twenty two sensitive అని అనుకున్నాం. ఇదే మనం ఎలక్షన్ కమిషన్ పంచాయత్ రాజ్ కమిషనర్ గారికి కూడా మనం సబ్మిట్ చేయడం జరిగింది. ఇది earlier election and in anticipation ఏదైనా జరగవచ్చు అన్న ఉద్దేశంతో మనం ఐడెంటిఫై చేసింది. But to the history of Warangal peaceful ఎలక్షనే మనం అబ్జర్వ్ చేసాం. ప్రోయాక్టివ్ ఎలక్షన్, అందరూ బయటికి వచ్చి ఓటేస్తారు ఇక్కడ. సో ఆ లెక్కకి మనకి అంత గొడవ జరిగే అవకాశం తక్కువనే ఉంటుంది కాబట్టి, అయినా కూడా మనం సేఫ్ సైడ్ ఎక్కడ ఫ్యూచర్లో వెబ్ కాస్టింగ్ అవసరం, మైక్రో అబ్జర్వర్ అవసరం, ఎక్కడ ఎక్కువ పోలీస్ పర్సనల్ అవసరం, ఈ మ్యాపింగ్ కూడా ఇప్పుడు కమిషనర్ పోలీస్ గారి ఆధ్వర్యంలో ఫర్మప్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
ఓవరాల్గా వరంగల్ జిల్లా ప్రజలకు ఏం చెప్తారు? మూడు దఫాలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. కొంత ప్రలోభాలు పెట్టే అవకాశం ఉంటుంది, గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ మూడు దఫాలకు సంబంధించి గ్రామ పంచాయతీ ఓవరాల్గా మూడు వందల పదిహేడు గ్రామాల ప్రజలకు ఏం చెప్తారు మేడం?
ప్రజలు యాక్చువల్గా ఎప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలే విన్నర్స్ ఉంటారండి. సో వాళ్ళు ఏది డిసైడ్ చేస్తే అదే ఫైనల్ అవుతుంది. సో వంద శాతం ఓట్లు వేస్తే గెలిచే అతను గట్టిగా నిలబడి పనిచేసేదానికి ఉంటుంది. అదే ముప్పై శాతం నలభై శాతం మంది ఓట్ చేస్తే ఆ ఇరవై శాతం మంది ప్రజల వల్ల ఎంచుకున్న వాళ్ళే వస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా ముందుకు వచ్చి ఓటేయాలి. ఓటేసి మనకు నచ్చిన వాళ్ళని ఎంచుకోవాలి. దా వాళ్ళ వలన మనకి గ్రామాలే local governance one of the important chapter of our constitution కాబట్టి వాళ్ళ వల్లనే దేశం యొక్క దిశ మారుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా టువర్డ్స్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు మనము ముందుకు వచ్చి అందరూ ఓటేస్తేనే డెమోక్రసీ నిలబడుతుంది.
ఇది వరంగల్ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధం చేశాం. తొంభై తొమ్మిది గ్రామాల్లో సమస్యాత్మక పోలింగ్ ఉన్నట్టుగా గుర్తించాం. ప్రజలంతా కూడా స్వేచ్ఛ వాతావరణంలో శాంతియుతంగా ఓటు హక్కు వినియోగించవచ్చు వరంగల్ అంటూ వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి మేడం చెప్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime nine News, Warangal నుంచి.